నమస్తే, BHAAVATH MEDIA కి స్వాగతం. మాజీ సిఎం వైయస్ రాజశేఖరరెడ్డి 75వ జయంతి సందర్భంగా నివాళులర్పించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల నిర్మలారెడ్డి మరియు CONGRESS పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. వైఎస్ఆర్ ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఒక భరోసా, అభివృద్ధి సంక్షేమానికి చిరునామా, అర్హతే ప్రామాణికంగా సంస్కృతి స్థాయిలో పేదలందరికీ సంక్షేమ పథకాలు అందించిన మహనీయుడు రాజశేఖర్ రెడ్డి. వ్యవసాయానికి ఉచిత విద్యుత్, పేద విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ పథకంలో నిరుపేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించిన ప్రాణదాత, ఏకకాలంలో ₹1,00,000 రుణమాఫీ చేసి రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి YS RAJASEKHAR REDDY గారికి జయంతి సందర్భంగా ఇవే మా ఘన నివాళులర్పిస్తూ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల నిర్మలారెడ్డి మరియు CONGRESS పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు కలిసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.